చక్కగా అందరము కూడా ఇప్పటి వరకు హరే రామ హరే రామ హరే హరే హలో హలో కృష్ణ కృష్ణ హరే హరే. సరే, అందరికీ బాగానే వచ్చింది మంత్రం. మన తాత ముత్తాతల నుంచి కూడా పలికేటువంటి పుణ్యనామము. మరి ఆ నామము అందరూ కూడా ఎంతో అద్భుతంగా పలుకుతూ ఉన్నారు, ఇప్పటి వరకు కూడా పలికారు. ఇప్పుడు ఒక ఐదు సార్లు, ఎందుకంటే పరమేశ్వరుని సన్నిధిలో ఉన్నాం కనుక మనము పరమేశ్వరుడు పంచముఖుడు అంటే ఐదు శిరస్సులు గలవాడు పరమేశ్వరుడు. సత్యోజాత వామదేవ ఈశాన తత్పురుష అఘోర అనేటువంటి పంచ శిరస్సులు కలవాడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని దివ్య సన్నిధిలో మనం కూర్చున్నాం కనుక ఈ దివ్య నామం కలిసంతరణ మంత్రం అంటారు దీన్ని. ఈ కలిసంతరణ మంత్రాన్ని ఐదు సార్లు అందరము చక్కగా ఒకసారి పలకడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు పలికాం కదయ్యా చాలదా అని చెప్పని అంటారేమో. ఇప్పటి వరకు మామూలుగా పలికారు, ఇప్పుడు ఆర్కెస్ట్రాతో పలకండి. ఏమ్మా అందరు వెనకాల ఉన్నటువంటి తల్లులందరూ కూడా ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఓం గం గణపతయే నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ
హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.